నమస్తే, welcome to ARK TV. Tollywood ఇండస్ట్రీలో పాన్ ఇండియా సినిమాల హవా ఎక్కువైంది. జక్కన్న తీసిన బాహుబలి తర్వాత తెలుగు సినిమాలను అన్ని భాషల్లోనూ విడుదల చేసేందుకు నిర్మాతలు మొగ్గు చూపుతున్నారు. ఈ క్రమంలో వైజయంతి మూవీస్ టీం మరో అడుగు ముందుకేసి పాన్ వరల్డ్ మూవీ చేస్తుంది. రెబల్ స్టార్ prabhasతో కల్కి 2898 AD అనే మూవీని తెరకెక్కిస్తుంది. ఈ చిత్రానికి నాగశ్విన్ దర్శకత్వం వహిస్తున్నారు. మరో 3.5 నెలల్లో ఈ మూవీ సిల్వర్ స్క్రీన్ పై అతిపెద్ద విజువల్ వండర్గా దర్శనమివ్వనుంది. Prabhasతో పాటు ఈ మూవీ బిగ్ స్టార్స్ అంతా ఉన్నారు. భూత భవిష్యత్ కాలాల నేపథ్యంలో ఈ మూవీ సాగనుందని మేకర్స్ ఇదివరకే చెప్పారు. ఈ చిత్రానికి సంబంధించి ఇప్పటికే ఫస్ట్ గ్లింప్స్ విడుదలై ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుతుంది. Bollywood stars Deepika Padukone, big B Amitabh Bachchan, Disha Patani వంటి వారు ఇందులో నటిస్తుండగా యూనివర్సల్ స్టార్ కమల్ హాసన్ ఇందులో విలన్గా నటిస్తున్నారు. వీళ్లతో పాటు ప్రత్యేక పాత్రలో దుల్కర్ సల్మాన్, విజయ్ దేవరకొండలు కనిపిస్తారనే టాక్ ఇండస్ట్రీ వర్గాల్లో గట్టిగానే వినిపిస్తుంది. ఇకపోతే ఈ మూవీలో స్పెషల్ రోల్లో తారక్, నాని కనిపించనున్నట్లు తెలుస్తోంది. పరశురాముడిగా జూనియర్ ఎన్టీఆర్, కృపాచార్యగా నాని కొన్ని నిమిషాల పాటు కనిపిస్తారట. దీనిపై ఇండస్ట్రీ వర్గాల్లో చర్చ సాగుతోంది. క్లైమాక్స్ కి ముందు వచ్చే కీలక సీన్లలో ఈ ఇద్దరు హీరోలు కనిపించనున్నారట. అయితే ఇందులో నిజమెంతుందో తెలియదు, కానీ ప్రస్తుతం ఈ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతోంది. అశ్విన్ దత్ నిర్మిస్తున్న ఈ పాన్ వరల్డ్ మూవీ మే 9న విడుదల కానుంది. తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం, హిందీ భాషలతో పాటుగా పలు విదేశీ భాషల్లో ఈ మూవీ పాన్ వరల్డ్ చిత్రంగా విడుదల కానున్నట్లు మేకర్స్ తెలిపారు.